వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి గర్భిణీ మరియు బాలింత తల్లులకు అందరికీ, అదేవిధంగా ఐసిడిఎస్ యొక్క ఉద్యోగస్తులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటిది చాలా ముఖ్యమైన ఘట్టం. మీ యొక్క పాత్ర కానీ, మీరు పోషించేది కానీ, మీరు చేస్తున్నటువంటిది కానీ, పుట్టినటువంటి ప్రతి మానవులు, బాలిక కానీ బాలుడు కానీ, ప్రతి తల్లి కూడా గర్భం దాల్చిన తర్వాత ఖచ్చితంగా జన్మనిచ్చేటువంటి బిడ్డ యొక్క పోషణ గురించి కానీ, గర్భం దాల్చిన తర్వాత కన్సీవ్ అయిన తర్వాత డెలివరీ అయ్యి తర్వాత బిడ్డను ఒక మూడు సంవత్సరాలు కనీసం వారి యొక్క పోషణకు సంబంధించినటువంటి జాగ్రత్తల గురించి, సూచనల గురించి ఇక్కడ అంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడారు. పూర్వం ఎట్లా ఉండేదంటే వాళ్ళు తినేటువంటి తిండి కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి శారీరక శ్రమ కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి జాగ్రత్తలు కావచ్చు. ఎందుచేతనంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ, ముఖ్యంగా కొంచెం పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే కొంచెం అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే కొంచెం అవేర్నెస్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి దాని మీద కొంచెం వాళ్ళకి అవగాహన తక్కువ ఉంటుంది. అందుకనే ఆ బాధ్యత ఆల్రెడీ మీరు కూడా తల్లి పాత్ర పోషిస్తూ, మీరు కూడా మీ యొక్క బిడ్డలకి జన్మనిస్తూ ఏ విధమైనటువంటి జాగ్రత్తలు ఎట్లా తీసుకుని ముందుకు వెళ్ళాలనేటువంటి దానికోసం ఈ బాధ్యత ఏంటంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కి మీకు అప్పచెప్పింది గవర్నమెంట్. పేద మధ్య తరగతి సంబంధించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మిగతా వాళ్ళంతా గ్రామీణ ప్రాంతాల్లో అయితే వ్యవసాయ కూలీలు కావచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు ఉంటే కనుక పని కావచ్చు, ఇంకా లేదా జీడి పిక్కలు. ఇవాళ ప్రాంతాల్లో మన ప్రాంతంలో చాలామంది జీడి పిక్కలు కొట్టినటువంటి పని ఉంటుంది. అదే లేదంటే పట్టణంలో అయితే కనుక షాపుల్లో పనిచేస్తూ ఉంటారు. బట్టల షాపులు కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, లేకపోతే ఫ్యాన్సీ కావచ్చు, రకరకాల షాపుల్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సరైనటువంటి పోషణ, వాళ్ళకి గర్భం దాల్చిన తర్వాత ఆ బిడ్డనే జన్మనివ్వడానికి కావాల్సినటువంటి పోషకాలు ఏవైతే ఉన్నాయో, విటమిన్స్ కావచ్చు, పోషకాలు కావచ్చు, సరైనటువంటి న్యూట్రియన్స్ ఏవైతే ఉన్నాయో అవి అందించుకో తినలేని పరిస్థితి, దాన్ని తగ్గట్టుగా చేసుకోలేము. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే ఎవరైనా బిడ్డ బిడ్డే, జన్మనిచ్చేటప్పుడు గర్భం దాల్చినప్పుడు ఆ బిడ్డకి సరైనటువంటి పోషకాలు అందించినట్లయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేకున్నటువంటి బిడ్డ పుడతాడు. ఆరోగ్యపరంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఏ రకంగా అయినా మంచి బిడ్డ పుట్టినట్లయితే ఆ తల్లిదండ్రుల వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆరోగ్యవంతులు ఉండాలని చెప్పిన ఆలోచనతోటి తల్లి బిడ్డ ఇద్దరు కూడా ఆలోచనతోటి చక్కగా మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ప్రభుత్వం ఆలోచించి ఈ రోజుని గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి పిల్లల వరకు కూడా మీకు అందరికి కూడా మంచి పోషకాలతోటి మంచి న్యూట్రిషన్ ఫుడ్ అందించాలని చెప్పిన ఆలోచనతో ఉంది. నాకు ఇచ్చినటువంటి దాంట్లో ఇది నిజంగా కూడా చాలా బాగున్నాయి. కోడిగుడ్లు కానీ, పాలు కానీ, ఆయిల్ కానీ, రాగిపిండి కానీ, అటుకులు కానీ, లేకపోతే వేరే బెల్లం కానీ, ఎండి ఖర్జూరంగా సంబంధించి కానీ, బాలామృతం కానీ, పాలు, ఇవన్నీ కూడా ఇస్తూ తల్లి ఆరోగ్యం బాగుండాలి, పెట్టబోయే బిడ్డ ఆరోగ్యం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మంచి మంచి భవనాలు మీకు కట్టించి అందులో ఒక ఇద్దరిని ఎంప్లాయీ కింద కూడా ఒకటి పెట్టి మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తల్లికి కానీ బిడ్డకి కానీ కూడా సురక్షంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పని ఆలోచనతోటి ఇవాళ ఈ ప్రోగ్రాం పెట్టారు. పూర్వకాలంలో ఇవన్నీ కూడా ఎక్కడ ఉండేది కాదు. ఈరోజు ఏమవుతుందంటే మనం తినేటువంటి తిండి అవ్వచ్చు, మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు సరిగా లేకపోవడం కావచ్చు, శారీరక శ్రమ లేకపోవచ్చు. ఆవిడ గర్భం దాల్చగానే అసలు మీరు బెడ్డే కింద దిగొద్దని చెప్పేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
కలికి సిరి లక్ష్మికి జరిగే వైభోగం, కానున్న అమ్మకు కానున్న అమ్మకు దిష్టి కూడదంటూ దీవెనలందించే సంబరం, ముద్దుగుమ్మకు సీమంతం, ఓడి నింపరమ్మ సౌభాగ్యం, ముద్దుగుమ్మకు సీమంతం, ఓడి నింపరమ్మ సౌభాగ్యం.
ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే, నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే సిరిదీపమే. ఆకాశంలోని చందమామ.